సదాచార శౌచాచారాలు. సూతుడు తిరిగి ఇట్లా చెప్తున్నారు. శౌనకాదులారా, శ్రీహరి వలన బ్రహ్మదేవుడు గ్రహించి వ్యాసుని ద్వారా వినిపించిన సదాచారాలను శౌచాచారాలను మీకు వివరిస్తాను. బ్రాహ్మణ వర్ణం వారికి చెప్పబడిన సదాచారాలు ఇవి. విప్రుడు శృతి స్మృతులను వేదధర్మశాస్త్రాలను బాగా అధ్యయనం చేసి వాటి యందు ప్రతిబోధితమైన కర్మలనే ఆచరించాలి. వేదమే సకల కర్మల ఆచరణ ఏ విధంగా ఉండేది నిర్దేశించింది. దానికి కొనసాగింపే స్మృతి. వేదంలో అందరికీ అర్థం కానివి చాలా ఉండడం చేత తొలినాటి మహర్షులు స్పష్టతకై ధర్మశాస్త్రాలు రచించారు. అనగా ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో నిర్దేశించేది శాస్త్రం అనబడుతుంది. వీటి ప్రకారం ఏది ఆచరణ యోగ్యమో ఏది ఆచరణహీనమో తెలుసుకోవడం సులభమైంది. కానీ కాలక్రమంలో ఈ శాస్త్రాలపై కూడా ప్రజలకు ధర్మ సందేహాలు తలెత్తాయి. అప్పటి విద్వాంసులు, ప్రజా సంక్షేమపరులు సదాచరణ విచక్షణ జరిపి ఏది హితమో అది చెప్పి సందేహ నివృత్తిని నిర్వహించారు. అప్పుడు కూడా వారు వేదాలను స్మృతులను ప్రాతిపదికగా తీసుకున్నారే కానీ స్వయం నిర్దేశిత అభిప్రాయాలు వ్యక్తం చేయలేదు. అనగా ఏ సదాచారానికైనా మూలం వేదశాస్త్రాలే అనే అంశం స్పష్టపడుతూ ఉన్నది. శిష్టుల అంటే గొప్పవారి యొక్క పవిత్ర లక్షణాలు ఎనిమిది. ఒకటి విద్య, రెండు యజ్ఞం, మూడు పూజ, నాలుగు సత్యం, ఐదు దయ, ఆరు దానం, ఏడు ఇంద్రియ నిగ్రహం, ఎనిమిది నిర్లోభత్వం. ఒకానొక కాలంలో సత్వగుణ ప్రధానంగా మనుషులు ఉండేవారు. అప్పుడు వారి దేహాలు తేజోమయంగా ఉండేవి. నీ నీటిలోనే ఉంటూ ఒక్క నీచ నీటి చుక్కనైనా తమ మీద నిలుపుకోని తామరాకులాగా పాపం అంటని పవిత్ర జీవనం గడిపే జనులు వారు. యుగాన్ని బట్టే ప్రదేశాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ధర్మం వలన సుఖము, తత్వజ్ఞానము, మోక్షము లభిస్తాయి. సత్యం, తపం, దానం, యజ్ఞం ధర్మం యొక్క లక్షణాలు. ఎన్ని సత్కర్మలు ఆచరించినా పవిత్రత, అధ్యయనం, జపం, రోగరాహిత్యం, ఇతరుల ద్రవ్యం ఆశించకుండా ఉండడం మొదలైన వాటన్నిటినీ మూలం ధర్మాచరణమే. వర్ణాలకు చెప్పబడిన ధర్మాలే జీవనం కొనసాగించటానికి ఉపయోగపడే వృత్తులుగా రూపాంతరం చెందాయి. ఇందులో భాగంగానే అధ్యయనం, అధ్యాపనం, యజ్ఞకర్మ, దానం బ్రాహ్మణుల ధర్మాలయ్యాయి.
శస్త్రోపజీవులై అంటే ఆయుధం ధరించేవారై ప్రాణులను రక్షించటం అనేది క్షత్రియ ధర్మంగాను, కృషి, పశుపోషణ, వ్యాపారం వైశ్య ధర్మంగాను, వీరికి సహకరించటం శూద్రధర్మంగాను చెప్పబడింది. ఏ మనిషి జీవితంలోనైనా సన్యాసాశ్రమం చివరి మజిలీ. సన్యాసి అన్నింటినీ త్యజించాలి. భిక్షాటన ద్వారా అందినదే భుజించాలి. ఏ ప్రాణిపైన అయినా కరుణతో మెలగాలి. సన్యాసాశ్రమ పాలకునికి అహింస, సత్యం, శౌచం, వాక్కులో సరళత్వం, ధ్యానం, క్షమ, దయ, పరమాత్మపై గురి, భావశుద్ధి, ఇంద్రియ నిగ్రహం సామాన్యమైన ధర్మాలుగా చెప్పబడ్డాయి. సుఖ దుఃఖాతీతుడిగా ప్రియాప్రియములు లేనివాడే మెలిగేవాడే అసలైన సన్యాసి. ఉత్తమ గృహస్థుని విధులు. ఉత్తమ గృహస్థుని దినచర్య చాలా సరళంగానే ఉండాలి. అతడు బ్రాహ్మీ ముహూర్తంలోనే మేల్కొనాలి. వేదోక్తంగా నిర్వర్తించవలసిన నిర్వర్తించవలసి ఉన్న కర్మను ఒకసారి సమీక్షించుకోవాలి. చురుకుదనం కలిగి నిద్రలో నుండి మేల్కొంటూనే భగవన్నామం భగవన్ నమస్కారం ఆచరించి ఆ రోజు దినచర్యకి శ్రీకారం చుట్టాలి. శౌచాదికాలు ముగించుకుని స్నానం ఆచరించి సమాహిత చిత్తుడై సంధ్యోపాసన చేయాలి. శుద్ధిలోని ప్రముఖమైనది ఆచమనం. ఇది ముమ్మారు చేయాలి. ద్విజుని హస్తరేఖలలో గంగాది పవిత్ర నదులు ఉంటాయి. హస్తతలంపై సోమునితో పాటు సర్వతీర్థాలు ఉంటాయి. ఉషోదయాత్ పూర్వమే ద్విజుని స్నానం పూర్తి కావాలి. ఆచమనం చేసి నీటిలోకి తీర్థాలను ఆవాహన చేసి భగవన్నామ స్మరణ చేస్తూ స్నానం చేయాలి. స్నానం వల్ల దృష్టాదృష్టాది ఫలితాలెన్నో ఉన్నాయి. శుద్ధాత్ముడైన ద్విజుడు తొలి సంధ్య సమయానికే స్నానం ముగించటం వల్ల ఐహిక పారలౌకిక సుఖాలనిచ్చే క్రియలన్నీ చేయడానికి అధికారం కలవా కలిగిన వాడవుతాడు. అన్ని దైవకార్య నిర్వహణకు అర్హుడవుతాడు. ప్రాతకాల స్నానం ఎక్కడ చేసినా గంగా స్నానంతో సమానం. మందేహులు అనబడే రాక్షసులు మూడు కోట్ల మంది ఉన్నారు. ఆ దుష్టులు ఉదయించే సూర్యుని మింగేయాలనుకుంటూ ఉంటారు. ద్విజోత్తములు సంధ్యవేళలో చేసే స్నానాంతర పవిత్ర అర్ఘ్యపు జల్లులు అగ్నిజ్వాలలై ఆ రక్కసులను దహించి వేస్తూ ఉంటాయి. సంధ్యా సమయంలో స్వయంగా ద్విజులు హవనక్రియ నిర్వహించటం వల్ల వచ్చే ఫలితమే అధికం. యథోచితంగా ఆ సమయానికి హవనం చేసి సూర్యజపం చేయాలి. తరువాత ఏకాగ్ర చిత్తంతో సావిత్రి సహిత ఓంకార జపం పూర్తి చేయాలి. రోజు ఒక మూడవ భాగం కేవలం తన మీద ఆధారపడిన కుటుంబ వ్యక్తుల ఆలప ఆలనా పాలనా చూసుకోవటమే కాక అతిథి అభ్యాగతులను ఆదరించాలి. అది కూడా న్యాయార్జిత విత్తంతోనే చేయాలి. మాతా పిత గురు భ్రాత ప్రజాదీనాః సమాశ్రితాః అధ్యాగతోతిథి చాగ్నిః పోష్యవర్గా ఉదాహృతాః భరణం పోష్యవర్గస్య ప్రశస్తం స్వర్గసాధనం తస్మాద్యత్నేన కార్య కారయేత్ సజీవతి వరశ్చైకో బహోభిరోప్య జీవ్యతి జీవంతో మృతకాస్యనే పురుషాః స్వోదరం భరాః స్వకీయోదర పూర్తిశ్చ కుక్కురప్యాపి విద్యతే. ఈ లౌకిక జగత్తులో ధన ప్రాముఖ్యం ఉన్నప్పటికీ అధికంగా అది సంపాదించాలన్న వ్యామోహంలో పడకుండా న్యాయంగా దాన్ని సంపాదించాలి. బ్రాహ్మణునికి ధనం వచ్చే ఆధారాలు త్రివిధం అని యజ్ఞం చేయించటం వల్ల, వేదశాస్త్రాది పాఠాలు చెప్పడం వల్ల, సత్ప్రాత్ సత్ సత్పాత్రులైన వారు చేసే దానం వల్ల సమకూరుతుంది. అయితే సర్వవర్ణాల వారు వార్ధుషికం అంటే వడ్డీ వ్యాపారం వల్ల జీవితం గడపవచ్చునని ఋషుల ఉవాచ. ఆపత్కాలంలో మాత్రమే ఈ విధానం అనుసరించాలి తప్ప సాధారణ స్థితులలో దీనిని ఆశ్రయించరాదు. క్షత్రియులు ద్విజులు కూడా కాలం కలిసి రానప్పుడు కృషి అనగా వ్యవసాయం ద్వారా కూడా ధనార్జన చేయవచ్చునని చెప్పబడినది. అయితే దూరదేశాలకు పోయి కూడా ధన సంపాదన చేసే అవకాశం వైశ్యులకు మాత్రమే చెప్పబడినది. జీవనం గడుపుకోవడానికి సాధనాలుగా ఋషులు పోర్ పేర్కొన్నవి పది. వేతనం, విద్యాబోధనం, శిల్పం, సేవ, గోరక్షణ, వ్యాపారం, వ్యవసాయం, భిక్ష, వృత్తి అంటే రాజుచే కల్ కల్పించబడినది ఏదైనా. చివరిది వడ్డీ ద్వారా ధనం. అగ్నిదేవుని ఆరాధించటానికి కుశలు దర్భలు మొదలగునవి సమకూర్చుకోవడానికి అయాచితంగా లభించిన ధనాన్ని బ్రాహ్మణులు మాత్రమే స్వీకరించవచ్చు. ద్విజుడైన గృహస్థు అగ్నిహోత్ర ధర్మాన్ని నిర్వర్తిస్తూనే తన వర్ణ విహిత కార్యాల ద్వారా ధనార్జన చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ జీవించాలి. పితృకర్మలను కూడా విద్యుక్త ధర్మంగా నిర్వర్తించాలి. స్నానం ఎన్ని రకాలు? స్నానం ఎనిమిది రకాలుగా చెప్పబడింది. అవి నిత్య స్నానం, నైమిత్తిక స్నానం, కామ్య స్నానం, క్రియాంగ స్నానం, మలాపకర్షణ స్నానం, మార్జన స్నానం, ఆచమన స్నానం, అవగాహన స్నానం. జప అగ్ని హోమాలకు స్నాన విధి తప్పనిసరి. ప్రాతకాలంలో పూజాధికాలకు, వేద పఠనాది క్రియలకు, ఇతర ధార్మిక కార్యాలకు చేసే స్నానాన్ని నిత్య స్నానం అంటారు.
శవదర్శనం, అశుద్ధ వస్తువులు స్పృశించటం, రజస్వల స్త్రీని తాకడం వంటివి జరిగితే ఆ దోషాలు పోవడానికి చేసే స్నానం నైమిత్తిక స్నానం. పర్వదినాలలోనూ గ్రహణాలలోనూ జ్యోతిష్శాస్త్ర రీత్యా విశిష్టమైన మాసాలు తిథులలో చేయబడే స్నానం కామ్య స్నానం. అనగా కొన్ని లేదా ఏదో ఓ ప్రత్యేకత గల కోరిక సఫలం కాగల కార్యం తలపెట్టినప్పుడు ఆచరించే స్నానమది. జప హోమాది కృత్యాలకు సంకల్పపూర్వకంగా కానీ దైవ పూజ, అతిథి పూజ వంటివి వంటి పవిత్ర కార్యాలు తలపెట్టినప్పుడు కానీ సరిగ్గా ఆ క్రియకు ముందుగా చేసే స్నానాన్ని క్రియాంగ స్నానం అంటారు. దైహిక పాపాలను పోగొట్టుకోవడానికి సమయంతో సంబంధం లేని దేవపుష్కరిణి నది పుణ్యతీర్థములలో ఆచరించే స్నానం మలాపకర్షణ స్నానం. విశిష్టమైన మంత్రపూర్వకంగా చేసే స్నానం మార్జన స్నానం. ఏదైనా జల వనరులలో మంత్రం జపిస్తూ అవకాశం ఉన్నంతసేపు చేసే స్నానం అవగాహన స్నానం. ప్రాతస్నానం చేశాక ఏదైనా అవసరం ఏర్పడి స్నానం చేసేందుకు తగినంత సమయం లేనప్పుడు నీళ్లు చిలకరించుకోవడం ఆచమన స్నానం. ఇవి ఇలా ఉండగా స్నానం చేయడానికి పవిత్రమైనవి కొన్ని మాత్రమే. భూమి నుండి సహజ సిద్ధంగా పైకి ఉబికి వచ్చే నీరు పవిత్ర జలం. దీనికంటే సెలయేరు, అంతకంటే సరోవరం, దానికంటే నది నీరు అంతకు మించి పుణ్యదాయకమైనది. పవిత్ర క్షేత్రమున పారే నది నీరు ఇంకా పవిత్రమైనది. తైలాభ్యంజనం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వ్రత సందర్భాలలో ఈ స్నానం నిషేధం. స్నానానంతరం దేవగణాలకు పితృగణాలకు తర్పణలు ఇవ్వాలి. ఈ తర్పణ విధి మున్ముందు ఇవ్వబడింది. భోజనంలో మొదట తీపిని, మధ్యలో లవణ రుచిని, పులుపును, తర్వాత చేదు కారాలను, చివరగా వగరు రుచిని ఉండేలా పదార్థాలు సమకూర్చుకోవాలి. షట్ రుచులలో ఏదో ఒక రుచిని అధికంగా ఇష్టపడి దానినే తినడం మంచిది కాదు. అన్ని రుచులను అభిమానించాలి. రాత్రిపూట కందమూలములు తినరాదు. భోజనం తర్వాత పాలు త్రాగాలి. గృహస్థులైతే తాంబూల చర్వణానికి నిషేధం లేదు. తాంబూలం తదుపరి ఏకాగ్రచిత్తులై పురాణ శ్రవణం చెయ్యాలి. రోజులో ఆరవ ఏడవ భాగం ఈ పుణ్యశ్రవణంలో గడిపి తదుపరి నిద్రించాలి. ఈ ఆచార సహి సంహిత పాటించే వారికి సుఖ సౌఖ్యాలు తథ్యం. స్నాన విధి వర్ణనం. సూతుడు తిరిగి ఇలా చెప్తున్నారు. శౌనకాదులారా, స్నానం అనే విధిని నిర్వర్తించక ఏ క్రియ అయినా సఫలం కాదు. అన్ని క్రియలు స్నానమూలకాలే. స్నానం ద్వారా ఏదైనా క్రియ చేపట్టదలిచిన వారు జల సమీపంలో శుభ్రంగా ఉన్న భూమిపై గోమయం, నువ్వులు, కుశలు, మృత్తిక, సుగంధ పుష్పాలు సమకూర్చి ఉంచుకోవాలి. గోమయం మృత్తికలను మూడేసి విభాగాలుగా చేసి జల ప్రక్షాళన చేసుకునేటప్పుడు ఒక భాగం వినియోగించి కాళ్ళు చేతులు శుద్ధి చేసుకోవాలి. జంధ్యం ఎడమ భుజంపై వేసుకుని శిఖ ముడివైచి శిఖ ముడివేసి మౌనంగా ఆచమించాలి. కొన్ని మంత్రాలను చదువుతూ కుడి భుజంపై నీటిని పోసుకోవాలి. ఈ మంత్రంతో ఆ నీటిని అభిమంత్రం చేయాలి. ఈ క్రింది కొన్ని మంత్రాలు పఠిస్తూ దోసిలితో నీరు తీసుకుని తలపై పోసుకొని మిగిలిన నీటిని పారబోయాలి. ఓం సుమిత్రయావ ఆప ఓషధయ సంతు దుర్మిత్రియాస్తస్మై సంతు యోస్మిన్ ద్వేష్టి యంచ నయం ద్విష్మః. మూడు భాగాలుగా చేసి ఉంచుకున్న గోమయం మట్టి యందు రెండో భాగాన్ని కాళ్లకు, పిక్కలకు, కటికి మూడేసి మార్లు మట్టిని పూసుకొని పూసుకోవాలి. తర్వాత చేతులు కడుక్కొని ఆచమనం చేసి నీటికి నమస్కారం చేసి ఓం ఇదం విష్ణుర్విచక్రమే అనే మంత్రాన్ని చదివి గాయత్రి ఇత్యాది మంత్రాలను చదువుతూ నీటిలో మునకను వేయాలి. శరీరాన్ని బాగా తోముకొని నీటిలో మునిగి తేలి మరలా మట్టిని పట్టించి మరోసారి మునక వేసి తేలాలి. ఒడ్డుకి వచ్చి ఓం మానస్తోకే తవయే మాన ఇత్యాది మంత్రాలను ముమ్మారు పఠిస్తూ గోమయాన్ని శరీరమంతటా పట్టించుకోవాలి. తర్వాత ఓం ఇమమ్మే వరుణ అనే మంత్రంతో తలతో మొదలుపెట్టి క్రమంగా శరీరాన్ని నీటిలో ముంచి స్నానం చేయాలి. ఈ పై మంత్రాలన్నింటినీ మరలా చదువుతూ ఆత్మాభిషేకాన్ని గావించుకొని నీటి నుండి బయటకు రావాలి. పునరాచమనం చేసి ఓం ఆపోహిష్టో ఓం ఇద ఆపోహ విష్మతి ఓం దేవీరాప ఓం ద్రుపదాదిన ఓం శం నో దేవి అనే పదాలతో మొదలయ్యే పవమాన మంత్రాలను పూర్తిగా చదువుతూ ఒళ్ళు తుడుచుకోవాలి. స్నానం చేస్తూ ఓం హిరణ్యవర్ణం, ఓం పవమాన సూక్తం, ఓం తరత్సామ, ఓం శుద్ధవత్య మున్నగు పవిత్ర మంత్రాలను పఠి మంత్రాలను మరిన్ని వరుణ మంత్రాలను కూడా యథాశక్తి చదవడం మంచిది. స్నానం ప్రారంభంలోనూ చివర ఓంకార వ్యాహృతి సమన్వితమైన గాయత్రి మంత్రాన్ని కూడా పఠించాలి. జలాశయ మధ్యంలో నిలబడి తోముకోవడం, తుడుచుకోవడం సంప్రదాయం. నీట మునిగి మూడుసార్లు అఘమర్షణ మంత్రాలను పఠించాలి. అలాగే ఓం ద్రుపద మున్నగు మంత్రాలను కూడా ముమ్మారు చదవాలి. ఓం అయం గౌహ్ మున్నగు మూడు ఋగ్వేద మంత్రాలను జపించాలి. తర్వాత స్మృతులలో నిర్దేశింపబడిన స్నానాంగములను కానీ, గాయత్రిని కానీ, ఓంకార మాత్రమును కానీ, భగవన్నామ స్మరణ కానీ చెయ్యాలి. ఓం తద్విష్ణోః పరమం పదం అను దానిని పూర్తిగా మననం చేస్తూ ఉండాలి. ఇది వైష్ణవ గాయత్రిగా ప్రసిద్ధి చెందింది. ఓం ఇం ఆపః ప్రవహతః ఇత్యాది పవిత్ర మంత్రాలను మననం చేస్తూ ఒంటిపై చేరిన మలాన్ని జలం శుద్ధి చేస్తుంటే శరీరంతో పాటు మనస్సు కూడా నిర్మలమవుతుంది. ఓం తద్విష్ణోః పరమం పదం ఇత్యాది మంత్రాలను కూడా పఠించవచ్చు. సంధ్యావందనం, తర్పణ క్రియలకు స్నానవిధి అత్యంత ప్రధానం. అది ముగిస ముగించాక శుద్ధిగా ఉతికిన మడిబట్టలు ధరించి మరోమారు కరపాద ప్రక్షాళనం కావించుకుని నిర్దేశించుకున్న క్రియ నిర్వర్తించుకోవాలి. మరోసారి ఆచమించి ద్రుపదాదివ మంత్రాన్ని ముమ్మారు జపించి నెత్తిపై నీటిని ప్రోక్షించుకోవాలి. ప్రాణాయామం చూసి సూర్యునికి అర్ఘ్యమిచ్చి చేతులు రెండు పైకెత్తి జోడించి ఓం ముదుత్వం మొదలైన మంత్రాలను జపిస్తూ సూర్యధ్యానం, గాయత్రి పఠనం చేయాలి. జంఝం సవ్యం చేసుకొని ముమ్మారు ఆచమించి శ్రీ, పుష్టి, మేధ, వాక్, వాగీశ్వరి, ధృతి, క్షితి, ఉమా, అరుంధతి, తుష్టి, శచి, మాతృగణాలు, జయ, విజయ, సావిత్రి, శాంతి, స్వాహ, స్వధ, శ్రేష్ఠ, అదితి, ఋషిపత్నులు, ఇతర కామ్యదేవతలందరికీ తర్పణలు ఇచ్చి చివరగా సర్వమంగళాదేవిని ధ్యానించి ఓం ఆబ్రహ్మస్తంభ పర్యంతం అనే మంత్రంతో మూడు అంజలులతో ముగించాల్సిన క్రియ తర్పణం.